కృపగల మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలము తిరిగి నీ పవిత్రమైన పాదములను చేరి నిన్ను మహిమ పరచుటకిచ్చిన భాగ్యం కొరకై స్తోత్రాలు. ఈ దినమును కూడా నాకును నా కుటుంబముకు, నా భార్య పిల్లలకు నా తండ్రి ఈవిగా ప్రసాదించినందుకై స్తోత్రాలు. అందును బట్టి నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తూ కీర్తిస్తూ ఉన్నాను. లెక్కలేనన్ని స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు నా తండ్రి. ఆ కృపగల దేవుని సన్నిధానంలో ఎంత భయభక్తులు కలిగి జీవించాలనో అన్ని భయభక్తులు కలిగి జీవించుటకు సాయం చేయండి. ఇశ్రాయేలు ప్రజల క్షేమం కొరకు ప్రార్థించమన్నారు తండ్రి. అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. ఇశ్రాయేలీలకు క్షేమం దయచేయండి. జరుగుతున్నటువంటి ఆ యుద్ధకాండలో తండ్రి దయచేసి ఎంతోమంది చనిపోతున్నారు. ఎందరో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురైపోతూ ఉన్నారు. వారిని కనికరించండి అయ్యా. వారి పట్ల మీరు కృప చూపెట్టండి అయ్యా స్వామి. దయచేసి మీరు కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదమూడవ అధ్యాయం పదమూడవ వచనము నుండి మాట్లాడుకొనటానికి, ధ్యానించటానికి ప్రభు మనకు సహాయం చేయని. తన యొద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొంచుపోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను అని దేవుని వాక్యము సెలవిస్తుంది.
ప్రియులారా, వాక్యాన్ని వినక మునుపు ఒక మనవి. నిన్నటి దినాన నేను రికార్డింగ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను, క్షమించండి. అది ఖాళీగా కొంతసేపు అలాగే నడుస్తూ ఉన్నింది. ఇంకొక గమనిక, జనవరి మాసం తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు కూడా ఇమ్మాన్యుయేల్ ప్రార్థనా గోపురంలో తిరిగి కూడికలు ఏర్పాటు చేయబడ్డాయి. దయచేసి మీ అందరికీ ఆహ్వానము. మొదటి దినమున ఏడు గంటల ప్రార్థన జరుగుతుంది. మీ సమస్యల కొరకు, మీ యొక్క పరిస్థితుల కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు కృప దయచేశాడు. కాబట్టి తొమ్మిదవ తారీఖు ప్రార్థన ఉంటుంది. ఎనిమిదవ తారీఖు కృతజ్ఞత పండుగ. గత ఏడాది దేవుడు మన కుటుంబాలలో చేసిన మేళ్లకు కృతజ్ఞతగా ఉదయము సాయంకాలము ఒక కూడిక. దైవజనులు కేపి రాజశేఖర్ గారు రాబోతూ ఉన్నారు. తరువాత పదకొండవ తారీఖున అర్ధపూట ఉంటుంది. ఆ ఉదయకాలము కూటము రెండు గంటల వరకు ఉంటుంది. భోజనాల భోజనాల అనంతరం మనము బయలుదేరి వెళ్ళచ్చు. కాబట్టి తొమ్మిది, పది, పదకొండు ఈ తారీఖుల్ని దయచేసి మర్చిపోకండి. అందరికీ ఆహ్వానం. ఇక్కడ భోజన సదుపాయాలు, మీరు ఉండటానికి కూడా షెల్టర్ ఉంటుంది, భోజనం ఉంటుంది. అయితే మా ప్రాంతము చలి గనుక మీరు చక్కటి బెడ్షీట్లు, స్వెటర్లు తెచ్చుకోవాలి. ఇది మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. దావీదు మహారాజు ఎంతో సంతోషముతో సితారాలు, తంబురలు, ఎన్నో వాయిద్యముల చేత ఎంతో గంభీరముగా మందసాన్ని యెరూషలేము పట్టణంలోనికి తీసుకెళ్లాలని ఆశించాడు. మన పితరులు ఎవరూ చేయని ప్రయత్నాన్ని తాను చేశాడు. అందరూ ఆహా ఓహో అనుకుంటూ ఉన్నారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ రీతిగా ఆ కృపగల దేవుడు దావీదుతో పాటు పోవటానికి ఇష్టపడలేదు. కారణం, ఉజ్జియా తాను చేసిన పనిని బట్టి చనిపోయాడు. మందసం తీసుకెళ్ళటానికి వచ్చిన దావీదు ఇప్పుడు భయపడిపోయాడు. మందసాన్ని తీసుకెళ్లాలా వద్దా అనేటటువంటి ఆలోచనలో పడ్డాడు. ప్రియులారా, గమనించాలి. అబీనాదాబు కానీ వారి పిల్లలు కానీ లేవీయులే. లేవీయులు ఆ మందసాన్ని మోస్తే తప్ప లేదు. అయితే లేవీయులలోనే ఒక ప్రత్యేకమైన గుంపు దాని కొరకు ఏర్పాటు చేశారు. వారు మాత్రమే మోయాలి. వారు మాత్రమే ఆ మందసాన్ని శుభ్రం చేయడము, మందసంలో ఉన్నటువంటి ఉపకరణాలను శుభ్రం చేయడము, ఆ రీతిగా మందసం దగ్గరికి వారు వెళ్ళొచ్చు. అయితే దానికి అనుమతి లేని వారు వెళ్ళకూడదు. ఆ రీతిగా వెళితే చనిపోతారు. అదే అబీనాదాబు కుమారుడైన ఆ ఉజ్జియా ఆ పనే చేశాడు. అందుకు తాను మరణించాడు. దయచేసి గమనించాలి. కొంతమంది సేవకులు చేయవలసిన పనులు వారు చేస్తూ ఉంటారు. సేవకుల్ని వెనక్కి నెట్టేస్తూ ఉంటారు. మేము ఈ సంఘంలో లేకపోతే సంఘం ఎలాగ నడుస్తుంది చూద్దాం అనుకుంటూ ఉంటారు. అటువంటి వారంతా కూడా ఆత్మీయ మరణం పొందినటువంటి బిడ్డలు. మీరు ఆ రీతిగా చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆ దావీదు గారు భయపడి ఓబేదెదోము అనున్నటువంటి వాని ఇంట ఆ మందసాన్ని పెట్టారు. ఓబేదెదోము ఇంట మూడు మాసాలే ఉంది. మూడు మాసాలున్న కారణాన ఆ ఇంటి క్రమాన్ని చూసి ఆ దేవుడు ఆ ఇంటిని, ఇంటిలో ఉన్న వస్తువులను, ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించాడు. దేవుడు ఉంటే ఆశీర్వాదము ఉంటుంది, దేవుడు లేకపోతే శాపము ఉంటుంది. మీరు దేవుని బిడ్డలు గనుక ఎప్పుడు పొరపాటున దానియేలు దగ్గరికి రాకూడదు.
దేవుడు నిజంగానే శిక్షిస్తాడు. దేవుని పిల్లలుగా నా మనవి, మనము నిర్ణయించబడిన స్థలంలోనే ఉంటూ ఆ పనులు మనం చేయాలి. మీరు సంఘంలో విశ్వాసుల, సంఘంలో పెద్దల, సంఘంలో దైవ సేవకుడా, ఎవరు నీవు? ఆ రీతిగా మనల్ని మనము పరీక్ష చేసుకొని జాగ్రత్తగా మనం మసిలితే కుటుంబం కానీ, సంఘం కానీ, లేకపోతే ఇంకేదైనా వ్యక్తిగతంగా కానీ ఈ చెప్పబడిన రీతిగా ప్రియులారా, ఓబేదెదోము ఇంటిలో పెట్టబడిన మందసం మన ఇంట్లో పెట్టబడితే మన కుటుంబము, మన సొత్తు దీవించబడుతుంది. ఈ విధంగా దేవుని ఆశీర్వాదం లేకుండా ఒక వ్యక్తి ఆశీర్వదించబడుతున్నాడు అంటే ఆ వ్యక్తి నిజంగా ఏదో సాతాను సంబంధమైనటువంటి కార్యాలకు లోనైపోయాడని దాని అర్థం. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఎప్పుడూ అతిశయపడకూడదు. నేను అనే పదం మన నోట రాకూడదు. విధేయత కలిగి జాగ్రత్తగా మనం బ్రతకటానికి నేర్చుకోవాలి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. పదమూడవ అధ్యాయము పూర్తయిపోయాది.